హాయ్ అండి అందరికీ. బూందీ అయితే చేస్తున్నాము. నా చేతిలో ఉన్న లోటాతో రెండు లోటాల బియ్యం పిండి, ఒక లోటా శనగపిండి తీసుకున్నాను. అవి రెండు బాగా కలిసేలాగా కలుపుతున్నాను. అసలు అయితే బూందీ చేసే వీడియో పెడదామని అనుకోలేదు, లేదంటే పిండి పోసేటప్పుడు కూడా చూయించి పోసేదాన్ని. పోసేసి కలిపిన తర్వాత కలుపుతూ ఉన్నప్పుడు గుర్తొచ్చింది వీడియో పెట్టాలి అని. శనగపిండి బియ్యపిండి కలిపేసి అమ్మకి ఇచ్చేసాను. అమ్మ వాటర్ పోసి అందులో కొంచెం సోడా ఉప్పు కూడా వేసి కలుపుతుంది. మరీ గట్టిగా కాకుండా మరీ జోరుగా కాకుండా సరిపడా కలిపేసింది. ఆయిల్ కాగిందా లేదా అని చెక్ చేస్తుంది. ఫస్ట్ కొంచెం వేసి ఆయిల్ వేయగానే కొంచెం పైకి వచ్చేసింది కదా, కాగినట్టే. ఇంకా బూందీ రెడీ చేసుకోవాలి. బూందీ కూడా అక్క వాళ్ళ ఇంటి దగ్గరే చేసాము. ఆ నోముల రోజు అరిసెలు చేసామని చెప్పాను కదా, అందులో బియ్య పిండి కొంచెం మిగిలిపోయింది, తడి బియ్య పిండి. ఎలాగో పిండి ఉండిపోయింది కదా, పిల్లలు కూడా తింటారని చెప్పేసి బూందీ చేస్తుంది అమ్మ. ఆ కలిపిన పిండి బూందీ జాలీలో వేసి ఇలా ఇలా అంటే వర్షం చినుకులు పడినట్టు పడుతున్నాయి. చూడడానికి భలే ఉంది అసలు.
మనం ఎప్పుడు బూందీ తినడమే తప్ప చేయలేదు ఇంతవరకు.
ఎప్పుడు బూందీ చేసినా అమ్మే చేస్తుంది. ఆ ఉరిపిండి ఆ శనగపిండి కలిపేసి అమ్మకి ఇచ్చేసాను. నేనే కాదు, మా సిస్టర్ కూడా చేయలేదు బూందీ కానీ అరిసెలు కానీ ఇలాంటివి. ఇంట్లో చిన్న చిన్న వంటలు అయితే చేసుకుంటాం, పిల్లలు తినడానికి కొంచెం కొంచెం స్నాక్స్. ఇది కూడా కొంచెమే అనుకోండి, కాకపోతే కొంచెం మూగుడు పెద్దగా పెట్టి ఎప్పుడు చేయలేదు. నా మ్యారేజ్ అవ్వకముందు వంట చేయాలి అంటే ముందు నేనే ఉండేదాన్ని మా సిస్టర్ కంటే. నాకు వంట అంటే అంత ఇంట్రెస్ట్, ఎందుకనో కర్రీస్ చేయడం అంటే చాలా ఇష్టం. మా సిస్టర్ భయపడేది, నేను చేయను నేను చేయను అనేది. మనం అలా కాదు, అది ఎలా ఉన్నా సరే వంట చేసేయాలి ముందు అని చెప్పేసి చేసేసేదాన్ని. బాగుండేవి. మా సిస్టర్ కూడా అప్పుడు చేయకపోయినా ఇప్పుడు చాలా బాగా చేస్తుంది వంటలు అయితే, మంచి టేస్టీగా చేస్తుంది. అప్పుడు ఎందుకనో వంట అంటే చాలా భయపడేది మా సిస్టరు. మళ్ళీ మిగతా అన్ని పనులు భయపడకుండానే చేసేవాళ్ళం, ఏ పనైనా చేసేసేవాళ్ళం. అది ఏ పనైనా సరే మనం చేయగలుగుతాం అన్న ధైర్యం ఉంటే ఏ పనైనా సరే చేసేస్తాం. చేయలేము చేయలేము అని భయపడుతూ కూర్చుంటే ఎప్పటికీ ఏమీ చేయలేము. మ్యారేజ్ అవ్వకముందు వంట చేయడానికి భయపడినా మ్యారేజ్ అయ్యాక ఎలాంటి వాళ్ళకి కూడా వంట తప్పదు, చేసుకోవాల్సిందే. ఎందుకంటే పిల్లల కోసం చేయాలి, లేదంటే హస్బెండ్ కోసమైనా చేయాలి కదా.
పిల్లల కోసం చేయాలి, హస్బెండ్ కోసం చేయాలి అని చెప్తున్నావు, నువ్వు మాత్రం బూందీ చేయట్లేదని మాత్రం అనుకోకండి. నేను ఎప్పుడు చేయలేదు అసలు బూందీ.
ఈసారి ఖచ్చితంగా బూందీ చేసి వీడియో పెడతాను, వీడియో చూడడానికి రెడీగా ఉండండి. ఇప్పుడు అప్పుడే కాదు, ఈ చేసిన బూందీ అయిపోయాక మళ్ళీ ఎప్పుడైనా బూందీ తినాలి అని అనిపిస్తే అప్పుడు చేసి పెడతాను. ఈ లోపల మీకు కూడా బూందీ తినాలి అని అనిపిస్తే వచ్చేయండి, బూందీ చేసుకుందాం ఏం చక్కగా. నలుగురు కలిసి పని చేస్తే అసలు పని చేసినట్టే అనిపించదు, టైం కూడా ఫాస్ట్గా అయిపోతుంది. పిండి వంటల దగ్గర కూడా అంతే, నలుగురు ఐదుగురు కూర్చొని చేసాము అంటే ఆ వంట త్వరగా అయిపోయినట్టు అనిపిస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పిండి మొత్తం ఒకేసారి కలిపేయకుండా ఎప్పుడు పిండి అప్పుడు కలుపుకొని చేస్తుంది అమ్మ.
పిండి కలిపేటప్పుడు సోడా ఉప్పు ఒకటే వేసిందమ్మ, సాల్ట్ వేయలేదు. సాల్ట్ ఎందుకంటే బూందీ అంతా అయిపోయిన తర్వాత ఎలాగో వేసుకుంటాం కదా, కొంతమంది పిండిలో కూడా వేసుకుంటారు, అమ్మ అయితే వేయలేదు. తర్వాత బూందీ అంతా అయిపోయిన తర్వాత సాల్ట్ వేస్తుంది. పిండి వంటల మీద మనకు కొంచెం ఇంట్రెస్ట్ తక్కువ, తినడానికి చేయడానికి ఇంట్రెస్టే, తినాలంటే కొంచెం కష్టం కొంచెం ఏదైనా సరే. ఎందుకో పెద్దగా అంత ఇంట్రెస్ట్ ఉండదు పిండి వంటలు అంటే నాకు.
బూందీ రెడీ అవుతుంది. బూందీలో కరివేపాకు,
కరివేపాకు ముందే కోసుకొచ్చి కడిగి పక్కన పెట్టేసాము, తడి లేకుండా ఆరుతుందని. తడి కాస్త ఆరిపోయిన తర్వాత కరివేపాకు కూడా కోస్తున్నాను.
పల్లీలు కూడా.
బూందీలోకి పల్లీలు కరివేపాకే వేస్తే టేస్ట్. కరివేపాకు పిల్లలు ఇష్టంగా తినరు కాబట్టి ఇలా బూందీలో వేసుకున్నప్పుడు కొంచెం ఎక్కువ వేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. పల్లీలు కూడా ఏగిపోయాయి ఎర్రగా, మరీ ఎర్రగా కాదు, సరిపడా వేయించింది అమ్మ. పల్లీలు కూడా పక్కన పెట్టిన తర్వాత నెక్స్ట్ కరివేపాకు కూడా వేయించుతుంది. బూందీ చేసుకునే గరిటెలు అక్క దగ్గర లేవు, అమ్మ దగ్గరే ఉంటాయి. ఎందుకంటే సామాన్ అక్కడే ఉంటాయి. ఎప్పుడు పిండి వంటలు చేసినా అమ్మ దగ్గరే చేస్తాము. అక్క ఏం చేసిందంటే వేరే వాళ్ళ దగ్గర తీసుకుంది, అవి కొంచెం చిన్నగా ఉన్నాయి. కరివేపాకు అలా గెరిట్లో పట్టుకుంటే అదే ఏగిపోద్ది. ఈ గెరిట చిన్నగా ఉండడం వల్ల మూకు నిండా అయిపోయింది కరివేపాకు. లేదంటే గెరిట్లోనే ఇలా పట్టుకుంటే ఆ ఆయిల్లోనే ఏగిపోయేది, గెరిట్లోకి ఆయిల్ వచ్చేసి. ఇప్పుడు ఏమైందంటే మూకు నిండా అయిపోవడం వల్ల మళ్ళీ అది సపరేట్గా తీసింది అమ్మ. అమ్మ ఇప్పుడు బూందీ చేసినా అలాగే చేస్తుంది. ఈసారే గెరిట చిన్నగా ఉండటం వల్ల అలా అయిపోయింది. ఈ బూందీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే టేస్ట్ ఏ ఉండదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఎర్రగా ఏం చేస్తుంది. పల్లీలు ఈ కరివేపాకు అల్లం వెల్లుల్లి పేస్టు వేయించినప్పుడైతే స్మెల్ అయితే సూపర్గా వచ్చింది అసలు.
బూందీ దూడు రెడీ అయిన తర్వాత పల్లీలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు కారం కూడా వేసి కలపాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ గడ్డలు గడ్డలుగా ఉండకుండా ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ కరివేపాకు అంతా కలిపిన తర్వాత ఉప్పు కారం కూడా వేస్తుంది.
చాలా కారం కొంచెమైనా.
చాలా పోతే అప్పుడు వేద్దాం.
పుల్లల పొయ్యి అన్నీ అందిస్తే భలే పని అయిపోద్ది కదా అసలు.
పుల్లల పొయ్యి మీద అయినట్టు గ్యాస్ మీద ఎందుకు అయ్యిద్ది?
అసలు కరివేపాకు ఇది కరివేపాకు.
చితికిపోయింది.
కరివేపాకు చితికిపోయింది.
ఆయన కలపకుండా చితికిపోయింది చూసావా? ఎగేస్తుంటేనే అయినా చాలు, ఇంకెందుకు.
అల్లం వెల్లుల్లి.
కరివేపాకు వేపేటప్పుడు చాలా ఎక్కువ అనిపించింది, కలిపేసరికి ఆ ఆకంతా కలిసిపోయింది. ఎందుకంటే ఎర్రగా ఏగిపోయి చక్కగా బూందీలో కూడా కలిసిపోయింది ఆకు. ఇలా ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
బూందీ కలవడం అయితే అయిపోయింది.
నోరు పట్టదా?
టేస్ట్ చూస్తున్నా ఫస్ట్ నేనే, ఏదైనా దిష్టి నాకే.
గుడ్.
సూపర్గా ఉంది బూందీ అయితే, టేస్ట్ చాలా బాగుంది.
మమ్మ నువ్వు చూసి.
అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. Bye bye.